నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our news channel. రాష్ట్రంలో ప్రతి ఎకరాకు నీరందించాలన్నదే కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల లక్ష్యమని రాష్ట్ర R and B minister B C Janardhan Reddy పేర్కొన్నారు. తాజాగా ఆయన నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో వివరాలు ఇలా ఉన్నాయి.
అందరికీ నమస్కారం. ఈరోజు అక్కాజమ్మ చెరువు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమును గతంలోనే తెలుగుదేశం ప్రభుత్వం రెండు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల ముప్పై వేలతో ముప్పై లక్షలతో దీన్ని శాంక్షన్ చేయడం జరిగింది. దాదాపుగా గత ప్రభుత్వం నిర్లక్ష్యం వలన, పవరు రాకపోవడం వలన చాలా రోజులుగా పెండింగ్ ఉన్నప్పటికీ గతంలో కేవలం ఊరికి ఆఖరిగో ఎన్నికల సందర్భంగా మాజీ శాసనసభ్యుడు ట్రయల్ రన్ చేసి దాన్ని వదిలిపెట్టాడు. అప్పటికి కూడా అసంపూర్తిగా మిగిలాయి చాలా పనులు. ఏది ఏమైనా ఈరోజు గత ప్రభుత్వంలో మేము తెలుగుదేశం ప్రభుత్వంలో నాడు అక్కాజమ్మ చెరువు, Sangapatnam lift irrigation, Jurreru lift irrigation తీసుకొచ్చి ఈ ప్రాంతంలో ఈ యొక్క పొలాలన్నీ కూడా సస్యశ్యామలంగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో తీసుకురావడం జరిగింది. ఈరోజు ఎక్కడైనా కానీ గత ప్రభుత్వంలో చేసిన లిఫ్టులు తప్ప, అదేవిధంగా ఒక లిఫ్ట్ ఇరిగేషన్ శాఖ కార్పొరేషన్ కూడా చైర్మన్ కూడా కోయిలకుంట్ల వారికి ఇవ్వడం, గిరిజా మేడం గారికి, గిరిజ అనుకుంటాను ఆవిడ పేరు, కర్రా గిరిజ గారికి కూడా ఇవ్వడం జరిగింది. కనీసం తన పదవిలో ఉన్నప్పుడు వారు కూడా, గిరిజ గారు కూడా ఒక్క లిఫ్ట్ ఇరిగేషన్ కూడా తీసుకురాకుండా గత ప్రభుత్వంలో అసమర్థతలో ఉండి జరగడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఈ యొక్క లిఫ్ట్ ఇరిగేషన్లు కానీ, చెరువులకు మరమ్మతులు కానీ, అదేవిధంగా నదుల అనుసంధానం కానీ వీటన్నిటిని తీసుకొని ప్రతి ఎకరాకు నీళ్లు ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశం, సదుద్దేశంతో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వాలు, కూటమి ప్రభుత్వము ఈ యొక్క ఆలోచనలో ఉన్నాయి. ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి గారు సెంట్రల్ గవర్నమెంట్ సహకారంతో నదులు అనుసంధానం చేసి ప్రతి ఎకరాకు నీళ్లు ఇవ్వాలని కూడా తెలియజేస్తూ ఉన్నాము. ఎన్ని ఎకరాలకి ఇది?
One twenty six sir.
దాదాపుగా నూట ఇరవై ఆరు ఎకరాలకు ఆయకట్టు కూడా వస్తుంది. ఈ ప్రాంత ప్రజలు చిరకాల కాంక్ష ఈ చెరువుపల్లె, ఈ చుట్టుపక్కల ప్రాంతాల వారికి. అదేవిధంగా చెరువులో నీళ్లు ఉండడం వల్ల బోర్లలో కూడా, బావులకు బోర్లలో కూడా నీళ్లు బాగుంటాయి, దాంట్లో భూగర్భ జలాలు పెరుగుతాయి. అదేవిధంగా ఇంకా ఇక్కడ అవసరమైన చోట కూడా లిఫ్ట్ ఇరిగేషన్లు పెట్టి ఖచ్చితంగా కూడా రైతులకు న్యాయం చేసి ఈ యొక్క పొలాలన్నీ కూడా సస్యశ్యామల విధంగా చేస్తామని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి పత్రికా విలేకరులకు, గ్రామ విలేకరులకు, అదేవిధంగా సిబ్బందికి, పోలీసు వారికి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you మా.